హాయ్ అండి, నమస్తే, welcome to KC Vlog. Already చూసారు కదండి తమ్నైల్. మీరు తమ్నైల్ చూస్తేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. అవునండి, పక్కా పల్లెటూరు స్టైల్లో కుండలో కోడి కూర నిజంగా చాలా అంటే చాలా టేస్ట్ ఉంది, చాలా బాగుంది కూడా. ఒకసారి మీరు కూడా తప్పకుండా కుండలో ఇలాగా చికెన్ అయితే చికెన్ రెసిపీ అయితే చేయండి ఒకసారి. చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది. అందులో ఆంటీ గారు అయితే పొయ్యి మీద చేశారు, చాలా అంటే చాలా టేస్ట్ వచ్చింది, చాలా బాగుంది. పల్లెటూరులో ఇలాగే చేస్తారు కాబట్టి చాలా అయితే చాలా టేస్ట్ ఉంది, చాలా బాగుంది. అందులో చూసారా పొయ్యి దగ్గర వాళ్ళు ముగ్గులు ఎంత బాగా వేసుకున్నారో, ఆ ముగ్గులు, ఆ వాతావరణం అంతా చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. అందుకే ఒక వీడియో తీసుకుంటాను అని అంటే ఆంటీ గారు సరే అన్నారు. ఆవిడకైతే చెప్పడానికి రాలేదు, కొంచెం కొంచెం మేము హెల్ప్ చేసాము, ఇట్లా చెప్పాలి అట్లా చెప్పాలని. సో ఆంటీ గారు అయితే చేసేసారు. నాకు చాలా బాగా నచ్చింది, అందుకే నేను వీడియో అయితే తీశాను. మా పల్లెటూరు వాతావరణం ఇలాగే ఉంటుంది. ఇలాంటి రెసిపీస్ మీకు ఇంకా కావాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఆంటీ వాళ్ళైతే ఇలా నాన్ వెజ్ని ఇలా కుండలోనే చేసుకుంటారంట. వాళ్ళ ఇంట్లో ఇంకా 2-3 కుండలు అయితే ఉన్నాయంట. సో దాంట్లో చికెన్, మటన్ అలాంటివి ఇలా కుండల్లోనే చేసుకుంటారంట వాళ్ళు. అందుకని చికెన్ని కుండలోనే చేశారు. మీరు కూడా ఇలాగే పొయ్యి దగ్గర ఇలా వంటలు ఎప్పుడైనా చేశారా? చేసుంటే ఖచ్చితంగా నాతో అయితే షేర్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఈ వీడియో ఏంటో చూద్దామా?
ఏం కూర చేస్తున్నావు ఆంటీ?
కోడి కూర చేస్తానమ్మా.
కుండలో చేస్తున్నావా ఆంటీ?
కోడి కూర వేస్తానా?
చెప్పండి ఆంటీ, ఏమేమి వేస్తున్నారా మీరు?
ఎర్రగడ్డలు వేస్తానమ్మా. చేపలు వేస్తానమ్మా.
ఏమి?
అంతే ఆడితే అట్ట రద్దీ లేక డల్గా ఉంటుంది. ఇంగో మంచి రెస్పెక్ట్లో ఉందా?
కుండలో కోడి కూరకి ఏమేమి వేస్తున్నావు ఆంటీ?
పసుపు, ఉప్పు, కారము, టమోటా, అల్లం పేస్టు.
అన్నీ రెడీ చేసి పెట్టుకున్నారా?
అమ్మా నీళ్ళమ్మా.
నా కోసం కూడా ఆంటీ చికెన్.
నీకు కూడా అమ్మా. స్పెషల్ నీకేనమ్మా ముందా.
గిఫ్ట్ అని చెప్పు.
పోయి చుట్టూ బాగా ముగ్గేసుకున్నారంటీ.
బాగుందమ్మా, మా అమ్మాయి వేసిందమ్మా.
నీలిమ మా అమ్మాయి.
బాగున్నాయి ఆంటీ ముగ్గులు. పొయ్యి మీద చేయడం బాగుంది ఆంటీ, బాగా నచ్చింది నాకు.
దురారాయణి.
ఏందంటే చాలా లేటుగా ఉంది కుండలో.
అమ్మా కుండ లేట్ అమ్మా, దబరైతే మాడిపోద్ది, తొందరగా అవుద్ది. ఇంత కుండ కాబట్టి లేట్ అవుద్ది, రుచిగా కూడా ఉంటుంది.
అవునా?
పర్ఫెక్ట్.
అవునా ఆంటీ, కుండలో చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇప్పుడు అందరూ దబర్లో వాడుతున్నారు కాబట్టి. వేస్తున్నామ్మా, వేగినాయి.
ఆనియన్స్ వేగినాయా?
కొంచెం మాడమ్మా.
కొంచెం మాడని.
పసుపా? ఓకే.
కారము.
స్పూన్ దాంట్లో చూడు కారం.
ఉప్పు, ఉప్పు కూడా.
సాల్టా ఉప్పా అంటే అది?
ఉప్పే బాగుంటుంది సాల్ట్ కడితే.
ఇప్పుడు అందరూ సాల్ట్లే కదా అంటే, కల్లుప్పు ఎవడు వాడుతున్నారు?
ఇదే మంచిది అంటారు. నిమిషాలమ్మా. మూత పెడుతున్నా 10 నిమిషాలు. నేను చెప్పలేదు ఇంక మాత్రం. మీరైతే కూర్చుంటే తిరుగుద్ది మీకు.
టమాటా ఉడుకుంటుంది అని చెప్పి చాలు.
టమాటా ఉడికిందమ్మా.
గిన్నెలో కాడికి కుండలోనే బాగుందా ఆంటీ?
బాగుంటుందమ్మా.
ఏంటంటే అల్లం పేస్ట్ ఇప్పుడు వేసారు?
మేము అంతేనమ్మా, ఎప్పుడైనా అట్టే వేస్తామా.
మేమేమో అన్నీ ఫస్ట్ వేసేసుకుంటాము.
మేము అన్నీ వెనకే.
అన్నీ అంతేనా? అందుకే అంటే మీ వంటలు టేస్ట్ ఉంటాయి, మా వంటలు అట్లట్లుంటాయి. మంచి గ్రేవీ లాగా తయారైపోయింది ఆంటీ మొత్తం. చికెన్ ముందే కడిగి పెట్టేసుకున్నారా ఆంటీ?
కడిపెట్టమ్మా.
చికెన్ వేస్తున్నారు ఇంకా.
చూడు ఏమంటే వేస్తుంది, ఇంకా మగ్గాలి.
ఎంత అంటే కిలోనా అర కిలోనా ఆంటీ అది?
కేజమ్మా.
కిలో చికెన్ మీరు పొయ్యి మీద కుండ పెట్టి చేస్తున్నారా? మేమైతే నాన్ స్టిక్లు, స్టీల్ గిన్నెలు.
ఇయ్యే మేలమ్మా వాటి కాడికి ఉండలే. అందరూ మొరటైపోయారమ్మా, ఊరు వాడటం లేదా?
అవునా ఆంటీ? కిలో ఉడుకుతుందా ఆంటీ కుండ అది?
ఉడకద్దమ్మా.
చికెన్ వేసి కలిపేశారు. అయిపోయిందా చికెన్?
అయిపోయిందమ్మా. ధనియాల పిండి కొంచెంలే.
కొనిందా షాప్లోదా ఆంటీ పొడి?
ఇంట్లో తయారు చేశానమ్మా, ఇంట్లోదే.
నా కోసం ఒకసారి పొడి ఎట్ట తయారు చేయాలో చూపియాలంటే మళ్ళీ ఒకసారి.
సరేలేమ్మా, చెప్తానా.
కొంచెం చాలు చాలులే. ఫైనల్గా అయిపోయిందా అంటే చికెన్?
అయిపోయిందమ్మా.
లాస్ట్లో కొత్తిమీర పుదీనా వేసేసి అయిపోయించేసారు.
పుదీనా.
చుక్క నీళ్ళు లేకుండా కూర చేసేసారా అంటే?
చేసామ్మా. అయ్యే ఇంక నీళ్ళు వేయకూడదు.
చాలా బాగా వచ్చింది.
అదే మగ్గితే బాగుంటుంది. ఇదే.
అయిపోయిందా?
అయిపోయిందమ్మా.
రెడీ అయిపోయింది. ఇంకా టేస్ట్ టేస్ట్ చూడడం ఒకటే మిగిలింది అయితే.
రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చూడాలి ఇంకా.
కూర అయిపోయాక దిష్టి తీస్తున్నారా?
అయిపోయింది, జిట్టు కూడా అయిపోయింది అమ్మా.
షాకు కాలుతుందా? ఓ, ఇది ఊపినా చూడు, తినది.
గుడ్డికాయ గుడ్డికాయ.
కాళ్ళ కలిపి టేస్ట్ చూసి చెప్పండి.
కొంచెం వెనక్కి కూర్చోబెట్టి పాపని.
కాళ్ళ.
మా ఎట్టుంది నిమ్మకాయ సూపర్. అది కూడా ఆనియన్.
చిన్నగా కాదు, గట్టిగా చెప్పాలా?
అది ఉంటాయి.
తిను. ఊపు ఊపు ఊపినా తిని ఇంకా.
ఏమా?
టేస్ట్ చెప్పండి.
సూపర్.
సూపర్.
చెప్పు, సూపర్ చెప్పు.
భలే ఉంది.
చెప్పు సూపర్.
ఎట్టుందా? సూపర్.
ఆనియన్. అదే తీయాల్సింది. తిను. సరిపోయింది. ఉప్పు పడిందా? ఉప్పు తక్కువ.
వేసిన.
ఇంకా చాలులే. Onion super super onion.